World wide silver screen పై సెన్సేషన్ క్రియేట్ చేసి 2024 ఆస్కార్ అవార్డ్స్ కి నామినేట్ అయిన The Face of the Faceless movie Telugu ప్రేక్షకుల ముందుకి రాబోతోంది. ట్వైలైట్ క్రియేషన్స్ నిర్మించిన ఈ మూవీని దివ్యవాణి సోషల్ కమ్యూనికేషన్స్ మద్దతుతో నవంబర్ 21 న తెలుగు వర్షన్ రిలీజ్ కాబోతోంది. దీంతో చిత్ర యూనిట్ ప్రమోషన్ మీట్ నిర్వహించింది.
ఫేస్ ఆఫ్ ది ఫేస్లెస్ క్షమాపణ గాథ అనే ఒక అద్భుతమైన మరి సినిమాని 21వ నవంబర్ని రిలీజ్ చేయనున్నారు. దానికి సపోర్ట్గా నా వంతు నా సహాయము తెలియపరచడానికి మీ ముందుకు వచ్చి ఉన్నాను. గొప్ప అంశం అండి, క్షమాపణ అనేది అందరి వల్ల అయ్యేది కాదు. ఇది ఏ మతాన్నో ఏ వ్యక్తినో కించపరచడానికో ఉద్దేశించింది కాదు. క్షమాపణకి మతము లేదు, వర్గము లేదు, కులము లేదు. క్షమాపణ అనే గుణము చాలా గొప్పది. మరి రాణి మరియా గారి జీవితంలో ఆవిడ చేసిన సేవ, అందించిన సహాయము ఆ గ్రామస్తులకి చాలా గొప్పదండి. తన ప్రాణముని కూడా లెక్క చేయకుండా అనేక ఫోర్సెస్ని ఎదిరించి అక్కడున్న ఆదివాసులకి ఎంతో మేలు చేకూర్చి వారికి ఎంతో మంచి సహాయము చేసింది. వారి జీవితంలో కూడా ఒక గొప్ప మార్పు, ఒక విప్లవం అనుకోవచ్చండి, ఒక గొప్ప రెవల్యూషన్ తీసుకొని వచ్చింది సిస్టర్ మరియా.
ఈ ఫిల్మ్ ముఖ్యంగా ఎందుకు ప్రజలందరూ చూడాలంటే, ఈ క్షమాపణ అనేది ఒక మానవత్వం. అంటే మానవుడు మాత్రమే క్షమించగలుగుతాడు. అంటే మనకి జరిగిన ఒక అన్యాయాన్ని మనం ఆ అన్యాయాని కోసం ఒకవేళ అన్యాయానికి వ్యతిరేకంగా మనం పాటుపడితే లేకపోతే ఫైట్ చేస్తే తప్ప ఈ క్షమాపణ అనేది మనలో ఉంటుంది. అంటే మనం ఒక్కరిని క్షమిస్తేనే మనకి పీస్ఫుల్ అంటే పీస్ ఆఫ్ మైండ్ అనేది ఉంటుంది. దీన్ని ఈ యొక్క సినిమాలో ఎక్కువ చూడవచ్చు. ముఖ్యంగా సిస్టర్ గారు ఎట్లా ఈ ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, మళ్ళా ఒక వేరే స్టేట్ నుంచి కేరళ నుంచి ఇండోర్కి వెళ్ళి అక్కడ మిషనరీగా వెళ్ళి ఆమె ఎట్లా వాళ్ళ యొక్క జీవితంలో చొచ్చుకుపోతున్నారనే అంశాన్ని కూడా మనం గ్రహించవచ్చు.
ఫేస్ ఆఫ్ ది ఫేస్లెస్ ఏదైతే మూవీ ఉందో నవంబర్ 21వ తారీఖు తెలంగాణలో ఆల్మోస్ట్ ఒక 50 నుంచి 60 థియేటర్స్లో రిలీజ్ కావడం జరుగుతుంది. ఈ మూవీని మీరందరూ మీ ప్రింట్ అండ్ మీడియా ఛానల్స్లో బాగా ప్రమోట్ చేయాలని మనవి.
ఈ యొక్క మూవీ ముఖ్య ఉద్దేశము నాకు ఏదైతే అనిపించిందో, ఫేస్ ఆఫ్ the faceless, ఎవరికైతే గొంతుక లేదో వారికి గొంతుకగా చూపించే ఒక ప్రయత్నము. మన సమాజంలో కొంతవరకు క్రైస్తవత్వం వచ్చే వరకు కొన్ని అపోహలు ఉన్నాయి. కానీ ఈ యొక్క మూవీ మిషనరీస్ ఏదైతే వర్క్ చేస్తున్నారో గ్రౌండ్లో, దానిని చిత్రీకరించడం జరుగుతుంది. ఎడ్యుకేషన్ అయినా కానీ, హెల్త్ అయినా కానీ, రైట్స్ అయినా కానీ, దీనిపైన ఎలాంటి వర్క్ ఈ యొక్క మిషనరీస్ సిస్టర్ రాణి మరియా గారు చేశారో దాని గురించి చూపించడం జరిగింది.
రాజా గారు చెప్పినట్టు I think you have to see this as a mainstream cinema. ఎందుకంటే దీంట్లో పెద్ద పెద్ద వాళ్ళు పాడారు, హరిహరన్ గారు, జావేద్ అలీ గారు, చిత్ర గారు పాడారు అండ్ గ్రేట్ సాంగ్స్ హరిహరన్ గారు. So I think you have to look this as a mainstream cinema and encourage such films. And ఇది ఏ రిలీజియన్కో దానికో దీనికో సంబంధించిన విషయం ఇది కాదు, because it's all about forgiveness. So forgiveness is important for every religion. So ఇలాంటి సినిమాని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. Please promote and encourage such good cinema.